హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈరోజు మనము సెకండ్ డే ఆఫ్ the prelims సిరీస్‌లో ఉన్నామండి. సో, నిన్న ఆల్రెడీ 1 to 10 questions complete చేసేసాము. ఈరోజు మనం 11 నుంచి 20 క్వెషన్స్ కంప్లీట్ చేయబోతున్నాము. మీరు ప్రతిరోజు మ్యాండేటరీగా ఈ సిరీస్ ఫాలో అవ్వండి. ఎందుకు ఇంత పర్టిక్యులర్‌గా చెప్తున్నాను అంటే, లాస్ట్ 2 మంత్స్ వచ్చే వరకు చదువుకుందాం, లాస్ట్ 2 మంత్స్‌లో సాల్వ్ చేద్దామంటే చాలా హెక్టిక్ అయిపోతుంది. ప్రతిదీ డీటెయిల్డ్‌గా చదువుకుంటే ప్రిలిమ్స్‌లో ఏవన్నా అడుగుతారు, ఎక్కడి నుంచన్నా అడుగుతారు. ఫస్ట్ ఆ భయం పోతుందనమాట. ఎక్కడి నుంచన్నా అడుగుతారు అని. ఎందుకంటే మీరు PYQs చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ నుంచి అడుగుతున్నారు, ఈ ఏరియాస్ చాలా ఇంపార్టెంట్, ఈ టాపిక్స్ చాలా ఇంపార్టెంట్ మీకు అర్థమవుతుంది. దానికోసమని ఈ రోజు నుంచే రోజుకి కేవలం 10 క్వెషన్స్ మాత్రమే సాల్వ్ చేయండి. ఏప్రిల్ టైంకి 15 year previous year question papers అన్నీ కూడా మీరు కంప్లీట్ చేసేస్తారు. 15 ఇయర్ క్వెషన్ పేపర్స్ అంటే అందులో నుంచి క్వెషన్స్ రిపీట్ కావచ్చు, లేదా ఆప్షన్స్‌ని క్వెషన్స్‌గా మార్చి ఇవ్వచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. మీరు వాటిని సాల్వ్ చేయగలుగుతారన్నమాట. కాబట్టి ఈ సిరీస్‌కి మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు టైం ఇవ్వండి. ఒక వీక్ అంతా నేను సిరీస్ స్కిప్ చేసి ఒక రోజు కూర్చొని అన్నీ కవర్ చేస్తాను అంటే అలా కూడా చేయొచ్చు. కాకపోతే మీ ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. ఎప్పుడైతే 70 నుంచి 80 క్వెషన్స్ ఒకటే రోజు నేను కూర్చొని చెయ్యాలి, దానికి రిలేటెడ్ బ్యాక్‌గ్రౌండ్ వర్క్ అంతా చేయాలి, దానికి రిలేటెడ్ నోట్స్ మేక్ చేయాలి అంటే మీకు చాలా హెక్టిక్ అయిపోతుందండి. కాబట్టి ప్రతిరోజు 1 hour, half an hour to 1 hour మీరు స్పెండ్ చేసి ఈ టాపిక్స్‌కి రిలేటెడ్‌గా స్టాటిక్ బుక్స్‌లో ఏమి ఇచ్చారు అన్నది కొంచెం బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేసుకొని దాన్ని హైలైట్ చేసుకొని చదివి దానికి సంబంధించినట్టు ఇంకేమైనా టాపిక్స్ ఉన్నాయా అవన్నీ కూడా కవర్ చేసుకోవడం ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తే ప్రతిరోజు కేవలం 1 అవర్ వర్క్ అది అంతే. ఇప్పుడు నేను ఆల్రెడీ ఎలాగైనా పీడిఎఫ్స్ అటాచ్ చేస్తాను కాబట్టి ఈ క్వెషన్స్ మీరు క్లాస్ అయిపోయాక ఒకసారి రివైజ్ చేసుకోండి. దానికి రిలేటెడ్ ఏవేవైతే ఆప్షన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తర్వాత కూర్చొని బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేసుకోండి. అంతా చేసుకొని నోట్ మేకింగ్ చేయండి. అయితే ఫస్ట్ టైం చదివినప్పుడు ఎప్పుడు నోట్ మేకింగ్ చేయకండి. అట్లీస్ట్ ఒక్క టాపిక్ ఏదన్నా ఉన్నా కూడా ఆ టాపిక్ని 3 టైమ్స్ నార్మల్గా చదవండి. అప్పుడు మీ పర్స్పెక్టివ్ డెవలప్ అవుతుంది. కొంచెం కాంటెంట్ మీ బ్రెయిన్లో రీటైన్ అయిపోతుంది. ఆ పాయింట్లో మీరు షార్ట్ నోట్స్ రాసుకున్నా కూడా మీకు ఆ కాంటెక్స్ట్ అనేది గుర్తుంటుందన్నమాట. సో ఫస్ట్ గోలో ఎప్పుడు షార్ట్ నోట్స్ మేక్ చేయకండి. ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, who was the provisional president of the Constituent Assembly before Doctor Rajendra Prasad took over? Provisional president అని వాళ్ళు అడిగేది, ఎవరున్నారు మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి రాజేంద్ర ప్రసాద్ గారి కన్నా ముందు ప్రొవిజనల్ ప్రెసిడెంట్ గా ఉన్నది ఎవరు అని అడుగుతున్నారు అన్నమాట. అయితే ఈ క్వశ్చన్ ఏదైతే ఉందో మనకి Indian polity M Laxmikanth book ఉంది కదా, అందులో దీనికి రిలేటెడ్గా డైరెక్ట్గా ఈ స్టేట్మెంట్ ఉంటుందండి. The Constituent Assembly held its first meeting on December 9, 1946. అయితే డిసెంబర్ 9వ తారీఖున 1946 ఇయర్లో మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఫస్ట్ మీటింగ్ని హెల్డ్ చేసిందనమాట. అయితే అందులో ఉండాల్సిన మెంబర్స్ కన్నా తక్కువ మంది అటెండ్ అయ్యారు. దానికి రీజన్స్ ఏంటి అవన్నీ కూడా క్లియర్గా ఉంటుంది మన ఇండియన్ పాలిటీ బుక్లో. ఒకసారి ఈ టాపిక్ చదవండి. అయితే డాక్టర్ సచ్చిదానంద సిన్హా ఎవరైతే ఉన్నారో ఆయన మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఓల్డెస్ట్ మెంబర్ అనమాట. అందరికన్నా పెద్ద మనిషి ఆయనే. సో ఆయనని టెంపరరీ ప్రెసిడెంట్గా ఎలెక్ట్ చేసింది మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ. ఇది మన ఫ్రెంచ్ ప్రాక్టీస్ అన్నమాట. ఫ్రెంచ్లో ప్రాక్టీస్ ఏంటి అంటే ప్రెసిడెంట్ని అందరికన్నా అసెంబ్లీలో అందరికన్నా పెద్ద పర్సన్ ఎవరైతే ఉంటారో ఆయనని ప్రెసిడెంట్ చేస్తారన్నమాట. ఆ ప్రాక్టీస్ని ఫాలో అయ్యి మనం కూడా డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారిని మన ఫస్ట్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారన్నమాట. Next question, with reference to the Government of India Act of 1935, consider the following statements. ఇక్కడ చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్ యాక్ట్ అన్నమాట. అయితే మన కాన్స్టిట్యూషన్ని carbon copy of Government of India Act అని పిలుస్తారు 1935. అయితే ఎందుకు అలా అంటున్నారు అంటే మన కాన్స్టిట్యూషన్లో చాలా ప్రొవిజన్స్ అదే యాక్ట్ నుండి తీసుకుని ఉన్నారన్నమాట. అయితే దానివల్ల carbon copy of Government of India Act of 1935 అంటారు మన కాన్స్టిట్యూషన్ని. కాబట్టి అన్ని యాక్ట్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి రిలేటెడ్గా అంటే బేసిక్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఏవేవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ రిలేటెడ్ క్వశ్చన్స్ ప్రిలిమ్స్లో కామన్గా చూస్తూనే ఉంటాం. కానీ 1935 is very important. అయితే కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారండి. It provided for the establishment of an all India federation based on the union of the British Indian provinces and princely states. British Indian provinces అంటే ఏంటి, ప్రిన్స్లీ స్టేట్స్ అంటే ఏంటి? అయితే మన ప్రావిన్సెస్ అంటే అవి డైరెక్ట్గా బ్రిటిష్ కంట్రోల్లో ఉన్న టెరిటరీస్ అన్నమాట. మన ఇండియాలో డైరెక్ట్గా బ్రిటిష్ కంట్రోల్లో ఉన్న టెరిటరీస్ని మనం బ్రిటిష్ ఇండియన్ ప్రావిన్సెస్ అంటాం. ప్రిన్స్లీ స్టేట్స్ అంటే ఏంటి? వాటికి ప్రిన్స్ ఉంటారు, అవి రూల్ చేసేది ప్రిన్స్, కానీ ఆ ప్రిన్స్ వాళ్ళు ఇంటర్నల్ అఫైర్స్ని మాత్రమే పట్టించుకుంటారనమాట. బ్రిటిష్ వాళ్ళే సుప్రీం, వాళ్ళే మెయిన్ అని వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇంటర్నల్ అఫైర్స్ రన్ చేసుకునే అధికారం మాత్రమే ఈ ప్రిన్స్లీ స్టేట్స్లో ఉన్న ప్రిన్స్కి అధికారం ఉండేదన్నమాట. బ్రిటిష్ ఇండియన్ ప్రావిన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా బ్రిటిష్ కంట్రోల్లో ఉండేవన్నమాట. అయితే 1935 యాక్ట్ ద్వారా it provided for an establishment of an all India federation. All India ఫెడరేషన్ని establish చెయ్యాలి అన్న ఒక ప్రావిజన్ ఉంది ఇందులో అంటున్నారు. తర్వాత defence and foreign affairs were kept under the control of the Federal legislature. ఈ డిఫెన్స్ ఇంకా ఫారెన్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫెడరల్ లెజిస్లేచర్ అండర్లో పెట్టారు అనేసి ఇక్కడ ఒక పాయింట్ ఉంది. అయితే యాక్చువల్గా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఏదైతే ఉందో అందులో ఇది ఉంది, ఈ పాయింట్ ఉంది. ఇది మన లక్ష్మీకాంత్ బుక్లోనే క్లియర్గా ఉంటుంది ఇదే స్టేట్మెంట్ మళ్ళీ. సో అందులో ఈ పాయింట్ ఉంది. కానీ ఏంటి అంటే ఇది ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు. అదొక ఐడియా అనమాట, ఇలా చెయ్యాలి అని డిస్కస్ చేసుకున్నారు, కానీ అది ఇంప్లిమెంట్ అవ్వలేదు అన్నమాట. తర్వాత ఈ సెకండ్ పాయింట్ ఏదైతే ఉందో ఇది తప్పండి. ఎందుకు అంటే డిఫెన్స్ ఇంకా ఫారెన్ అఫైర్స్ మన వైస్రాయ్ యొక్క కంట్రోల్లో ఉండేవన్నమాట. ఓకే, అయితే ఫెడరల్ లెజిస్లేచర్ అండర్లో కాదు, వైస్రాయ్ అండర్లో ఉండేవి. So only first option is correct, అది వచ్చేసి ఏ. ఓకే, సో 12th దానికి answer A. Next, which one of the following is a work attributed to playwright Bhasa? అయితే ఇక్కడ which one of the following is a work attributed to the playwright Bhasa అంటే ఇక్కడ కొన్ని మీకు ఆప్షన్స్ ఇచ్చారండి. వీటిల్లో ఏది అయితే మన బాసా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్క్ కింద ఏది కన్సిడర్ చేస్తారు అని అడుగుతున్నారు. Madhyama Vyayoga is the one act play attributed to the playwright Bhasa. Okay, Madhyama Vyayoga, right? హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్ అనమాట. సో బేసిక్గా మనకి history, art and culture, right, ఈ క్వశ్చన్స్ అన్నవి రెండు, హిస్టరీ ఉండొచ్చు, ఆర్ట్ అండ్ కల్చర్ కూడా ఉండొచ్చు. ఈ రెండు కూడా పర్టికులర్గా కామన్ క్వశ్చన్స్ అయితే ఉండవండి. ఇవి ఎప్పుడు కూడా కొత్తగానే అనిపిస్తాయి ఆ క్వశ్చన్స్. రిపీటేషన్ చాలా తక్కువ ఉంటుంది ఈ సబ్జెక్ట్స్కి సంబంధించి. Because art and culture ఇంకా హిస్టరీ ఏదైతే ఉందో చాలా వాస్ట్ సబ్జెక్ట్ అది. మీరు ఎన్ని బుక్స్ చదివాక కూడా ఇన్పుట్ అండ్ అవుట్పుట్ రేషియో మీరు అనుకున్నట్టు ఉండదు. చాలామంది టాపర్స్ చెప్తారు, నితిన్ సింఘానియా ఆర్ట్ అండ్ కల్చర్కి మనం ఎంత ఫాలో అయ్యి ఉంటామో దానికి తగినంత అవుట్పుట్ రాలేదు, ఎగ్జామ్లో దానికి రిలేటెడ్గా అన్ని క్వశ్చన్స్ రాలేదు అంటారు. సో అది చాలా వాస్ట్ సబ్జెక్ట్ అన్నమాట. నెక్స్ట్, ఇప్పుడు మీరు ఈ ఆప్షన్స్ ఏవేవైతే ఉన్నాయో వీటన్నిటిపైన కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేయండి. సో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మీరు ముందు ఒక నోట్స్ అయితే మేక్ చేసుకోండి వీటిపైన అన్నిటి మీద. తర్వాత Sanghabhuti, an Indian Buddhist monk who traveled to China at the end of the 4th century AD, was the author of a commentary on. అయితే సంగభూటి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఇండియన్ బుద్ధిస్ట్ మాంక్ అనమాట. ఆయన చైనాకి ట్రావెల్ చేశారు. అయితే ఆయన ఏ కామెంటరీకి ఆథర్ అని అడుగుతున్నారు. ఓకే, సర్వష్టివాద వినయ అని ఏదైతే ఉందో దానికి ఆయన ఆథర్ అన్నమాట.
బుద్ధిజంకి రిలేటెడ్గా ఖచ్చితంగా బుద్ధిస్ట్ మాంక్స్కి రిలేటెడ్గా మనకి క్వశ్చన్స్ ప్రిలిమ్స్లో రావడం చాలా సహజం అండి. ఎవరెవరైతే మనకి బుద్ధిస్ట్ మాంక్స్ ఉంటారో, బుద్ధిజంకి రిలేటెడ్గా ఏవేవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయో వాటన్నిటినీ ఖచ్చితంగా చదవండి. అట్ the same time ఆ మెయిన్ పర్సనాలిటీస్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ కామెంటరీస్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఏమైనా నోట్స్ రాసారా, వాటిపైన కూడా మీరు కొంచెము రీసెర్చ్ చేయండి. Next, consider the following properties included in the World Heritage List released by UNESCO. మన యునెస్కో ఏదైతే ఉందో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కింద కొన్ని సైట్స్ని డిక్లేర్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి ఇక్కడ ఎన్నైతే ఆప్షన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వరల్డ్ హెరిటేజ్ సైట్సే, కాకపోతే ఇయర్ అనేది డిఫరెంట్ అన్నమాట. ఒకటి కొంచెం ముందు చేశారు, ఒకటి తర్వాత చేశారు, ఒకటి ఇప్పుడిప్పుడు 2023లో చేశారు. కానీ క్వశ్చన్ ఏంటి? Consider the following properties included in the World Heritage List released by UNESCO. How many of the above properties were included in 2023? Right? ఇప్పుడు మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్ అని దేన్ని డిక్లేర్ చేస్తారు, ఎందుకు డిక్లేర్ చేస్తారు, డిక్లేర్ చేశాక దానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎలా మెయింటైన్ చేస్తారు, ఇవన్నీ కూడా మీరు ఒక లిస్ట్, I mean notes రాసుకోండి. యునెస్కో ఎప్పుడు డిక్లేర్ చేస్తారు, ఎందుకు డిక్లేర్ చేస్తారు, రైట్? వీటన్నిటికీ రిలేటెడ్గా ఒక చిన్న నోట్ రాసుకోండి. సో మీకు ఐడియా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఉన్న అన్నీ కూడా మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్సే, రైట్? కానీ 2023లో వేటి వేటిని ఇంక్లూడ్ చేశారు? శాంతినికేతన్, రైట్, అదొకటి ఇంక్లూడ్ చేశారు. అట్ the same time మన హోయ్స్లాస్లో సాక్రెడ్ అసెంబుల్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన 2023లో ఇంక్లూడ్ చేశారనమాట. సో ఇక్కడ ఇయర్స్ ఇంక్లూడ్ చేశాను కదా, రాణిక వావ్ ఏదైతే ఉందో అది 2014లో, అలాగే Mahabodhi temple complex at Bodhgaya 2002లో include చేశారు. Next, as per Article 368 of the Constitution of India, the Parliament may amend any provision of the Constitution by way of. అయితే నిన్న కూడా డిస్కస్ చేసుకున్నాము. నిన్న ఎవరైతే వాళ్ళ హోంవర్క్ చేసుకుని ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలుగుతారండి. ఆర్టికల్ 368 ఏదైతే ఉందో పార్లమెంట్కి మన కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేసే పవర్ ఇస్తుంది. అమెండింగ్ అంటే ఏమేం చేయొచ్చు అన్నది ఈ క్వశ్చన్ అన్నమాట కదా. ఆర్టికల్ 368 మన కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేసే పవర్ పార్లమెంట్కి ఇస్తుంది. So parliament is the only authoritative body which can amend our constitution, right? So అమెండింగ్లో ఏమేమి ఉంటాయి అని క్వశ్చన్ అన్నమాట.
Addition, variation, repeal. Addition అంటే ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్రొవిజన్ ఉందండి, దానికి ఇంకొంచెం యాడ్ చేయడం. వేరియేషన్ ఏంటంటే ఆల్రెడీ ఒక ప్రొవిజన్ ఉంది, దాన్ని ఏ విధంగా చేంజెస్ చేయాలి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దానికి కొంచెం చేంజెస్ చేయడం. రిపీల్ అంటే మొత్తానికి ఉన్న ప్రొవిజన్ని కొట్టి పాడేయడం అనమాట. ప్రొవిజన్ అంటే ఏంటి? ఈ ఆర్టికల్స్ కానీ అందులో ఉన్న సబ్స్టెన్స్ ఏదైనా ఉండని దాన్ని ప్రొవిజన్ అంటాం, రైట్? సో ఈ ఆర్టికల్ 368 అండర్లో మన పార్లమెంట్కి ఈ పవర్స్లో ఏ ఏ పవర్స్ ఉన్నాయి అన్నది క్వశ్చన్ అనమాట. 368 ద్వారా అడిషన్, వేరియేషన్ అండ్ రీపీల్ ఇవన్నీ చేయొచ్చు అన్నమాట మన కాన్స్టిట్యూషన్కి. సో 16th దానికి ఆన్సర్ డి, 1, 2 అండ్ 3, మూడు పాసిబుల్ అన్నమాట. Okay, you can add anything to the existing provisions. ఉన్నదానికి వేరియేషన్ చేయొచ్చు, మనకి అసలే అవసరం లేదు అంటే దాన్ని కొట్టిపాడేయచ్చు, దాన్ని రీపీల్ అంటారు అనమాట. Next 17th question. Consider the following countries: Italy, Japan, Nigeria, South Korea and South Africa. Which of the above countries are frequently mentioned in the media for their low birth rates or aging population or declining population? So బేసిక్గా లో బర్త్ రేట్ చూడండి, లో బర్త్ రేట్స్ ఎప్పుడు ఉంటాయి మనకి? దీనికి రిలేటెడ్గా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందులో వాళ్ళు చార్ట్తో సహా ఇచ్చారనమాట ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో. సో అదే క్వశ్చన్ ఇక్కడ అడుగుతున్నారు. మన అందరికీ తెలుసు Japan is one of the developed countries అని కదా. డెవలప్డ్ కంట్రీస్లో లో బర్త్ రేట్స్ చూడడానికి దొరుకుతుంది, రైట్? మనందరికీ తెలుసు మనం ఒక developing country, India is a developing country. మనకి పాపులేషన్, ఓవర్ పాపులేషన్ ఉంది. వరల్డ్లోనే హైయెస్ట్ పాపులేషన్ ఏ కంట్రీలో ఉంది అంటే ఇండియాలో ఉంది, రైట్? అయితే ఇప్పుడు ఏం అడుగుతున్నారు? ఈ కంట్రీస్లో వేటికి లో బర్త్ రేట్స్ ఉన్నాయి, ఏజింగ్ పాపులేషన్ ఎక్కువ ఏ కంట్రీస్లో ఉన్నారు, డిక్లైనింగ్ పాపులేషన్ ఏ కంట్రీస్లో చూడడానికి దొరుకుతుంది. Ageing population or declining population one and the same అన్నమాట. అయితే లో బర్త్ రేట్స్ అంటే ఏంటో మనము డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్యామిలీలో ఒక్కళ్ళే పిల్లలు ఉండడం, రైట్? అలా వాళ్ళు లేదా బర్త్ రేట్ అనేది అనుకున్న దానికన్నా తక్కువ ఉంటాయి అన్నమాట. వేరే కంట్రీస్తో కంపేర్ చేస్తే ఈ కంట్రీలో పర్ ఇయర్ తక్కువ ఇన్ఫెంట్స్ పుడతారన్నమాట. సో ఇది మోస్ట్లీ మనకి యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని డెవలప్డ్ కంట్రీస్లో చూడడానికి దొరుకుతుంది. At the same time maximum developed కంట్రీస్లో లో బర్త్ రేట్స్ ఉంటాయండి. So Japan is one country, low birth rates ఉంటుంది అక్కడ అని మనము ఒకవేళ ఎన్సీఈఆర్టీ చదివి ఉంటే మీకు ఇది అర్థమైపోతుంది, right? So second correct answer అనమాట.
ఇక్కడ మీరు ఆప్షన్స్ చూడండి, వేరే ఆప్షన్స్కి వెళ్ళక ముందే మనకి ఈ 2 ఆప్షన్స్లోనే జపాన్ అనేది మెన్షన్ చేసి ఉంది, right? So 3 is definitely not the right answer. Nigeria వచ్చేసి it is the 6th most populous countries in the world అన్నమాట. So that is definitely not the correct answer, right? So ఇంకా ఏమేమి ఉన్నాయి? సౌత్ కొరియా ఒకటి ఉంది, ఇటలీ ఒకటి ఉంది అన్నమాట. సో ఇటలీ ఇంకా జపాన్ ఈ రెండు కూడా ఈక్వల్గా వీళ్ళకి ఎల్డర్లీ పీపుల్ ఎక్కువ ఉన్నారనమాట. లో ఫర్టిలిటీ రేట్ ఉంది, ఎల్డర్లీ పీపుల్ ఎక్కువ ఉన్నారు. అయితే సౌత్ కొరియా కూడా రీసెంట్గా న్యూస్లో వచ్చింది. ఏంటి అంటే అందులో rapid decline in the birth rates, అంటే బర్త్ రేట్ ఏవైతే ఉన్నాయో అవి డిక్లైన్ అవుతున్నాయి, తగ్గుతూ వస్తుందన్నమాట. ఇయర్ బై ఇయర్ బర్త్ rate అనేది డిక్లైన్ అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఎవరైతే ఏజింగ్ పాపులేషన్ ఉంటారో, అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక 40 ఇయర్స్ పర్సన్ ఉన్నారనుకోండి, ఇంకొక 20 ఇయర్స్ తర్వాత ఆయన పెన్షన్ పైన డిపెండ్ అవుతారు, 20 to 25 years తర్వాత, రైట్? ఈ పెన్షన్ ఎక్కడ ఎలా అసలు పెన్షన్ ఇవ్వడానికి గవర్నమెంట్కి అమౌంట్ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? వాళ్ళ దగ్గర ఉన్న వర్క్ ఫోర్స్ ఎవరైతే ఉంటారో, అంటే యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వర్క్ చేసినప్పుడు ఆ అమౌంట్లో కొంచెం వీళ్ళకి పెన్షన్ లాగా మనం ట్యాక్సెస్ కడతాం కదా, ఆ ట్యాక్సెస్ పరంగా అలా ఇలా ఈ ఖర్చులన్నిటికీ ఆ అమౌంట్ డైవర్ట్ అవుతుంది కదా. సో ఎప్పుడైతే బర్త్ రేట్ డిక్లైన్ అయిపోతుందో దాని అర్థం ఏంటి, వచ్చే సంవత్సరాల్లో వర్క్ ఫోర్స్ కూడా తగ్గిపోతుంది, రైట్? సో సౌత్ కొరియా కూడా రీసెంట్గా న్యూస్లో దీనికి రిలేటెడ్గా వచ్చిందనమాట. సో ఇవి 1, 2 అండ్ 4 ఇవి కరెక్ట్ అనమాట. So option A is the right one, right? Next, which of the following statements are correct in respect of a money bill in the parliament? Money bill కి రిలేటెడ్గా ఇయర్ బై ఇయర్ ఖచ్చితంగా క్వశ్చన్స్ రిపీట్ అవుతాయండి. అట్లీస్ట్ ఆల్టర్నేట్ ఇయర్స్ అన్న క్వశ్చన్ వస్తుంది మనీ బిల్కి రిలేటెడ్గా, రైట్? సో ఇప్పుడు దాని ప్రొవిజన్స్ ఏంటో చూద్దాం. Article 109 mention special procedure in respect of money bills. Yes, this is absolutely correct అనమాట. ఆర్టికల్ 109 ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా ఏమని చెప్తుంది అంటే, ఆర్టికల్ 109 యొక్క మెయిన్ ఇది ఏముంటుంది అంటే అందులో money bills can be introduced only in the Lok Sabha. చూడండి, ఇది మన ఇండియన్ పాలిటీ బుక్లో ఉంటుంది. సో మీకు కాపీ పేస్ట్ లాగా ఉంటుంది అనమాట, అక్కడ కూడా సేమ్ మెన్షన్ చేసి ఉంటుంది, right? So article 109 talks about the introduction of money bill only in Lok Sabha. రాజ్యసభలో మనము మనీ బిల్ ఇంట్రొడ్యూస్ చెయ్యలేము. సెకండ్ పాయింట్ చూడండి, వీళ్ళు కొంచెం కన్ఫ్యూజింగ్గా అడిగారు.
యాక్చువల్గా చాలా ఈజీగా అడిగారు, కానీ ఏంటంటే ఎగ్జామ్ స్ట్రెస్లో మనకి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. అందుకే PYQs చూడాలి అనేది, right? So money bill shall not be introduced in the Council of States. Rajya Sabha అని డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా, అలా ఇవ్వకుండా కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అని ఇచ్చారు. A money bill shall not be introduced, shall not, yes, because it is being introduced only in Lok Sabha. కాబట్టి ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. తర్వాత మన రాజ్యసభ ఏదైతే ఉందో, లోక్సభ ఒకసారి మనీ బిల్ ఇంట్రడ్యూస్ చేశాక రాజ్యసభకి పంపిస్తుంది కదా. అప్పుడు పంపించినప్పుడు it can either approve the bill or suggest changes but can not reject it. Yes, money bill పైన ఎక్కువ పవర్ లోక్సభకు ఉంటుందన్నమాట. రాజ్యసభకి అంత పవర్ ఉండదు. యాక్చువల్గా చెప్పాలంటే పవరే ఉండదు. కానీ ఏంటంటే సజెస్ట్ చేస్తారు కదా, ఈ చేంజెస్ చెయ్యండి అని సజెస్ట్ చేసే అధికారం ఉంది కాబట్టి మినిమం పవర్ రాజ్యసభకు ఉందన్నమాట. మనీ బిల్కి రిలేటెడ్గా మ్యాక్సిమం పవర్ లోక్సభకు ఉంది. Amendments to a money bill suggested by the Rajya Sabha have to be accepted by the Lok Sabha. కాదు, it's not mandatory for Lok Sabha to accept the recommendations made by Rajya Sabha అన్నమాట. సో మ్యాండేటరీ కాదు. సో 1, 2, 3 కరెక్ట్ అన్నమాట. So C is the right answer. Next, 19th question. Which of the following is or are correctly matched in terms of equivalent rank in the three services of Indian Defense Forces? ఇక్కడ మన ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ ఏవేవైతే ఉన్నాయో దానికి రిలేటెడ్గా కొన్ని ర్యాంకింగ్స్ ఇచ్చారనమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా? ఈక్వివలెంట్ ర్యాంక్ అంటే ఇందులో బ్రిగేడియర్ అనుకోండి, ఎయిర్ కమాండోర్ అంటారు, కానీ నేవీలో అది కమాండర్ రాదు, కమాండోర్ వస్తుంది. తర్వాత major general, air vice marshal, కానీ వైస్ అడ్మైరల్ కాదు, రేర్ అడ్మైరల్ అనమాట. సో ఇది కూడా రాంగ్. ఇక్కడ చూడండి, major, squadron leader, lieutenant commander, ఇవి మూడు కూడా కరెక్టేనండి. So 3 is the right option. Okay, next lieutenant colonel, group captain, captain. ఇక్కడ క్యాప్టెన్ కాదు, ఇక్కడ కమాండర్ వస్తారు. So 4 is also wrong. Only 3 is the right answer. Next question. Northeastern Council NEC was established by the Northeastern Council Act of 1971. Subsequent to the amendment of NEC Act in 2002, the council comprises which of the following members? So యాక్చువల్గా చూస్తే ఇది చాలా easy question, at the same time tricky question అన్నమాట. నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ గురించి మనకి ఇండియన్ పాలిటీ బుక్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. అయితే దీన్ని 1971లో వచ్చిన నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ చేశారు. అయితే 2002లో ఈ యాక్ట్కి అమెండ్మెంట్స్ చేశారు, చేంజెస్ చేశారనమాట. దాని ద్వారా మన కౌన్సిల్ ఏదైతే ఉందో ఎవరెవరినైతే ఇంక్లూడ్ చేస్తుంది అని అడుగుతున్నారు అనమాట. అయితే మన governor of the constituent state, chief minister of the constituent state, 3 members to be nominated by the president of India, the home minister of India. ఇవి 4 ఆప్షన్స్ ఇచ్చారండి. అయితే మన 2002 యొక్క ప్రొవిజన్స్ ప్రకారంగా ఏంటి అంటే ప్రతి స్టేట్స్ అంటే మన నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్లో 8 స్టేట్స్ ఉన్నాయండి. ఏమేంటి అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఉంది, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, సిక్కిం అండ్ త్రిపుర. ఈ 8 స్టేట్స్ ఉన్నాయన్నమాట. ఈ 8 స్టేట్స్కి సంబంధించిన గవర్నర్స్ అందరూ కూడా ఇందులో మెంబర్సే. మళ్ళీ ఈ 8 స్టేట్స్కి సంబంధించిన చీఫ్ మినిస్టర్ కూడా ఇందులో మెంబర్సే అన్నమాట. అలాగే మన ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ముగ్గురిని నామినేట్ చేస్తారన్నమాట. అయితే ఈ ముగ్గురిని నామినేట్ చేస్తారు కదా, వాళ్ళు కూడా ఇందులో మెంబర్స్ అన్నమాట. హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఈయన కూడా యాక్చువల్గా చూస్తే ఈ కౌన్సిల్కి ఈయన ఎక్స్ ఒఫీషియో చైర్మన్ అన్నమాట. అంటే ఈ ఎప్పుడైతే ఇది ఎస్టాబ్లిష్ చేశారో, నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేశారో అప్పటి నుండి ఈయన దీనికి చైర్మన్గా చేస్తున్నారు. మన హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో he will be the chairman of this council, right? So ఇప్పుడు అడిగిన దాని ప్రకారం ఏంటి, ఈ 2002 ప్రకారంగా ఎవరు ఎవరు మనకి కౌన్సిల్లో మెంబర్స్ అని అడుగుతున్నారు అన్నమాట. కాబట్టి ఈ ఫస్ట్ 3 కూడా రైట్ ఆప్షన్స్ అన్నమాట. ఏమైంది, మన home minister of India first నుంచే 1971 యాక్ట్ నుంచే ఆయన ఎక్స్ అఫీషియో చైర్మన్ అన్నమాట. కాబట్టి ఈ ఫస్ట్ 3 ఉన్న ఆప్షన్స్ ఏదైతే ఉందో అది కరెక్ట్ ఆన్సర్. మనం ఇవన్నీ చూసి అరే ఇది కూడా కరెక్టే కదా అనుకొని 4 అనేసి డి ఇచ్చేస్తాం, కానీ అది తప్పు, రైట్? ఎప్పుడు మనకి 2002 అని క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి దాని అకార్డింగ్గా మనము ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే అసలు ఈ నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ ఎందుకు స్టార్ట్ చేశారు అంటే మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవేవైతే ఉన్నాయో అవి ఎకనామిక్గా ఇంకా సోషల్గా వేరే స్టేట్స్తో కంపేర్ చేస్తే వెనకపడిపోయి ఉన్నాయన్నమాట. వాటిని డెవలప్ చేయడం కోసం ఈ నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ అనేది మన వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాల్సి వచ్చిందన్నమాట. 1971 యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ చేశారు. అంతేనండి, ఈరోజు మనం అనుకున్న 11 to 20 questions complete చేశాము. ఇందులో మనకి ఏవేవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవన్నీ ఒకసారి రివైజ్ చేసుకోండి. అలాగే ఇందులో కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి కదా, ఆర్టికల్ 109 ఇలా ఇంకా 368 ఒకటి డిస్కస్ చేసుకున్నాం ఈరోజు. సో ఇవన్నీ కూడా మళ్ళీ రివైజ్ చేసుకోండి. మీకు క్లియర్గా అర్థమయ్యాక వాటిపైన షార్ట్ నోట్ అనేది అయితే రాసి పెట్టుకోండి, సరేనా? సో అంతేనండి, మనము ఒకటి ఇండియన్ పాలిటీ టాపిక్లో కొంచెం ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఆ టాపిక్ నుంచి మనం కవర్ చేసాం ఈరోజు కూడా. సో ఇవి చేస్తూనే సైమల్టేనియస్గా ఇండియన్ పాలిటీ బుక్ కూడా చదువుతూ ఉండండి. ఈజీ అయిపోతుంది మీకు. ఎగ్జామ్ టైం వరకు అట్లీస్ట్ 5 టైమ్స్ అన్నా మీరు చదివేసి ఉంటారు. ఓకే, అంతేనండి. Thank you so much for your time. బాగా ప్రిపేర్ కండి. ప్రతిరోజు కొంచెం సేపు అన్నా చదువుతూ ఉండండి. ఈ సిరీస్ని అయితే స్కిప్ చేయకండి. ఈరోజు చూడలేకపోతున్నాను, రేపు చూస్తానులే, ఈ 2 డేస్ది ఒకటేసారి నోట్ మేక్ చేస్తాను అంటే మీకే హెక్టిక్ అయిపోతుంది. ఏ రోజుది ఆ రోజు చేసేసుకోండి. పీడిఎఫ్ అయితే డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను. Thank you so much.